రోబో సూసైడ్ చేసుకుందట. పని ఒత్తిడి తట్టుకోలేక రోబో సూసైడ్ చేసుకుంది. అంటే మనుషులే కాదు సూసైడ్ చేసుకునేది, రోబోలు కూడా సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చేసింది సమాజం. ఆరున్నర ఆరున్నర అడుగులు ఎత్తు నుంచి పడి ఆత్మహత్య, సౌత్ కొరియా గుమి సిటీ కౌన్సిల్లో ప్రకటన. ఫ్యూచర్స్ ఫ్యూచర్లో ప్రపంచం రోబోలమయం అయిపోతుందని, మనుషుల పనిని పూర్తిగా అవే చేస్తాయని చర్చ జరుగుతుంది. కానీ తాజా పరిణామం చూస్తుంటే మాత్రం అలా ఉండదేమో అనిపిస్తుంది. వినడానికి కాస్త విడ్డూరంగా ఉన్నా ఫస్ట్ టైం ఒక రోబో సూసైడ్ చేసుకుంది. మనుషుల మాదిరిగానే వర్క్ ప్రెజర్ తట్టుకోలేక ఆరున్నర అడుగులు ఎత్తు నుంచి కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయాన్ని సౌత్ కొరియాకు చెందినటువంటి గుమి సిటీ కౌన్సిల్లో జూన్ ఇరవై ఆరున ప్రకటించింది. ప్రధాన నిర్వహణ అధికారిగా ఉన్నటువంటి రోబో ఇలాంటి పని చేసుకోవడం దురదృష్టకరమని తెలిపింది. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి గుమి సిటీ కౌన్సిల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి mechanical helper jack of all trades పత్రాలను బట్వాడా చేయడం, నగరాన్ని ప్రమోట్ చేయడం, నిర్వాసితులకు నివాసులకు కొంత సమాచారం అందించడం చేసేది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎలివేటర్లను ఉపయోగించి బిల్డింగ్లో అంతస్తుల మధ్య అలసిపోకుండా కదులుతూ ఉండేది. కానీ సూసైడ్ చేసుకునే రెండు రోజుల ముందు నుంచే రోబో కాస్త భిన్నంగా ప్రవర్తించిందని తోటి ఉద్యోగులు చెప్తున్నారు. ఒకటి రెండు అంతస్తు మధ్య ఉన్నటువంటి చెత్త కుప్పలో రోబో అవశేషాలను గుర్తించి కలెక్ట్ చేసినటువంటి వారు దానిని రీప్లేస్ చేయొద్దని కోరుతున్నారు. కాగా ఈ ఇష్యూ ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. నిజంగా ఆత్మహత్య చేసుకుందా అనే అంశంపై విచారణ జరుగుతోంది. రోబో వెయిటర్లను రూపొందించడంలో ప్రసిద్ధి చెందినటువంటి కాలిఫోర్నియాకు చెందినటువంటి స్టార్టప్ బేర్ రోబోటిక్స్ ఈ జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ రూపో రోబోను డెవలప్ చేసిందంట. వాస్తవానికి చూడండి ఎట్లాంటి పరిస్థితులు ఉంది. ఎందుకంటే రోబోలు కూడా సూసైడ్లు చేసుకునే కాలంలోకి మనం వెళ్ళిపోతున్నాం.